Hallelujah, hallelujah, hallelujah.
కృపగల యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తనాకారు రాసినటువంటి 130వ సంకీర్తన 7వ చరణాన్ని చదువుదాం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లయితే ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, ఆయన యొద్ద కృప దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది. యేసు క్రీస్తు ప్రభుల వారే మనలందరినీ సంపూర్ణంగా ఆయన విమోచించే దేవుడు. విమోచన అనగా విడుదల, పాప క్షమాపణ అని అర్థం. మానవులను ఆ పాపము నుండి విమోచించగలిగినటువంటి శక్తి కేవలము దేవునికే ఉన్నది. దేవుడే మనలను విమోచించగలవాడు. ఎందుకు అనంటే సర్వ మానవాళి యొక్క పాపం పరిహరించబడడం కొరకు యేసు క్రీస్తు ప్రభుల వారు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి పాప క్షమాపణ నిమిత్తమై ఆయన కల్వరి శిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తాన్ని చిందించారు. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. యేసు మాత్రమే సంపూర్ణంగా మనల్ని విమోచింపగలిగినటువంటి దేవుడు. ఇక ఎవరికి ఆ శక్తి సామర్థ్యాలు లేవు. ఎవరు కూడా మనల్ని పాపము నుండి సంపూర్ణంగా విమోచించలేరు. యేసు మాత్రమే మనలను సంపూర్ణంగా ఈ ఉదయకాలము మనల్ని విమోచింపగలిగిన దేవుడు. దేవుడే మన యొక్క దోషాలను పాపాలను ఆయన విమోచింపగలిగిన దేవుడు. మన దేవుడు కృపగలిగిన దేవుడు. ఆయన ఎంత ఘోర పాపినైనా ఆయన శిక్షించక ఆయన కృప ద్వారా మనలను రక్షించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. యేసు మాత్రమే మనలందరినీ పాపము నుండి సంపూర్ణంగా విమోచింపగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం ఈ రీతిగా తెలియచేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. యేసు శిలువలో మనందరి పాపములకు ప్రాయశ్చిత్తముగా ఆయన రక్తాన్ని చిందించారు. యేసు రక్తమే మనలను ప్రతి పాపము నుండి మనలను విమోచింపగలిగింది. సహోదరి సహోదరుడా, ఈ దినము నువ్వు ఎంత ఘోర పాపివైనను ఆ ప్రభుయందు విశ్వాసముంచితే, ఆ ప్రభుయందు నమ్మికుంచితే, ఆయన నీ కొరకు సిలువలో ప్రాణం పెట్టి మృత్యుంజయుడై తిరిగి లేచాడని నువ్వు విశ్వసిస్తే యేసు నిన్ను విమోచించగలిగిన దేవుడు. సంపూర్ణంగా ఆయన విమోచిస్తాడు. మరి ప్రభుయందు విశ్వాసం ఉంచితే దేవుడు ఎట్టి బంధకాలలో ఉన్న ఆ బంధకాలన్నిటి నుండి ఆయన విడుదలను చేస్తాడు. అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయము 43వ వచనాన్ని చదువుదాం. ఆయన యందు విశ్వాసముంచువాడెవడో వాడు ఆయన నామము మూలముగా పాప క్షమాపణ పొందునని ప్రవక్తలందరూ ఆయనను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నారనెను. ప్రవక్తలందరూ ప్రవచించినట్లుగా ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో, ఆయన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో, ఎలాంటి వ్యసనాలకు బానిసైనా, ఎటువంటి పాపానికి బానిసైనా, ఎలాంటి పాప జీవితంలో జీవిస్తున్నా యేసు ఈ క్షణమందే మీరు నమ్మగలిగితే, విశ్వాసం ఉంచగలిగితే దేవుడు సంపూర్ణంగా మిమ్మలను విమోచింపగలిగిన దేవుడు. మీ పాపముల కొరకే యేసు శిలువ మరణాన్ని పొందాడు. యేసు మనందరి పాపముల కొరకే శిలువ మరణాన్ని పొంది ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి సర్వశక్తి కలిగిన దేవుడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక విశ్వాసము కలిగి జీవిస్తారో దేవుడు వారికున్న ప్రతి బంధకాల నుండి, వారికున్న ప్రతి పాపము నుండి ఆయన సంపూర్ణంగా ఇక ఎన్నడూ ఆయన జ్ఞాపకము చేసుకునుడు. ఇక ఎన్నడూ ఆ పాప భీతి మనలో కలగకున్నట్లు, ఆ అభద్రతా భావం మనలో కలగకున్నట్లు దేవుడు సంపూర్ణంగా మనలని విమోచించే దేవుడు. యేసు మాత్రమే సంపూర్ణ విమోచన కలగచేయగలిగిన వాడు. యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుదాం. నా చిన్న పిల్లలారా, మీరు పాపము చేయుకునుటకే ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసుక్రీస్తును ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వ లోకమునకును శాంతికరమై ఉన్నాడు. ఈ దినము ఎవరైతే తమ పాపస్థితిని గుర్తెరిగి ప్రభుయందు నమ్మికుంచుతారో నీతిమంతుడైన యేసు మనకి ఉత్తరవాదిగా తండ్రి యొద్దున్నాడని, ఆయనే మన పాపముల నుండి మనలను సంపూర్ణంగా విమోచింపగలిగిన వాడని, యేసు క్రీస్తు ప్రభుల వారు శిలువ మరణం పొందింది ఒక దేశం కొరకు, ఒక రాజ్యం కొరకు, ఒక ప్రాంత ప్రజల కొరకు కాదు, కానీ సర్వ మానవాళి పాపము నుండి సంపూర్ణంగా విమోచన కలగచేయడానికి ఆయన శిలువ మరణాన్ని పొందారు. మరి ఈ దినము యేసునొద్దకు మీరు రాగలిగితే, యేసునందు విశ్వాసం ఉంచగలిగితే, ఎంత ఘోర పాపినైనా ఆయన క్షమించి మనలను పవిత్రులుగాను పరిశుద్ధులుగాను ఆయన చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు. యేసు రక్తమునకే అంత శక్తి ఉంది. ఇక ఏది మనలను పాపము నుండి విమోచించలేదు. మరి ఈ దినం ఇక ఆలస్యము చేయకున్నట్లు నీ పాప స్థితిని దేవుని ఎదుట ఒప్పుకోండి. ప్రభువే మిమ్మలను విమోచిస్తాడు. ఎలా విమోచిస్తాడంటే ఆయన సంపూర్ణంగా విడుదల చేస్తాడు. నేడే మీరు అందరూ కూడా ప్రభుయందు విశ్వాసం ఉంచండి, ఆయన సిలువను ఆశ్రయించండి. ఎవరైతే దేవునిని విశ్వసిస్తారో, నమ్ముతారో, ఈ దినమే దేవుడు వారి పాప పంకిలమైనటువంటి జీవితాన్ని, వారి పాప బంధకాలన్నిటి నుండి దేవుడు సంపూర్ణంగా విడుదల చేసి సంపూర్ణమైన విమోచనను దేవుడు అనుగ్రహిస్తాడు. విమోచింపబడిన వారే రేపు నిత్య రాజ్యానికి వారసులవుతారు. ఇంకా మనము పాపము నుండి విమోచింపబడకపోతే ఇప్పుడే ప్రభుయందు నమ్మికుంచుదాం, ప్రభుయందు విశ్వాసం ఉంచుదాం. ప్రభువా, నేను పాపిని అని మీరు ఒప్పుకోగలిగితే దేవుడు మిమ్మల్ని కనికరించి సంపూర్ణంగా విమోచించి తన రాజ్య వారసులుగా దేవుడు చేస్తాడు. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో గొప్ప విడుదలను మీరు కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే ఈ మాటలు విని వారి పాప స్థితిని బట్టి మీ సన్నిధానంలో మోకరించి ప్రార్థిస్తున్నారో, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, వారిలో ఉన్న పాప స్థితి అంతటి నుండి సంపూర్ణమైన విడుదలను మీరు దయచేయండి. పాప క్షమాపణను మీరు కలగచేయండి. వారిని మీరే విమోచించి మీ నిత్య రాజ్యానికి వారసులుగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాను. ఏ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్లు, ఎవరు నశించిపోకున్నట్లు నాయన మీరే వెదకి రక్షించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ దినాన ఎవరైతే పాప భారము చేత నలిగిపోతూ కుమిలిపోతూ ఉన్నారో వారందరినీ మీరే విమోచించమని ప్రార్థన చేస్తున్నాను. నాయనా, మా పాపముల కొరకే మీరు సిలువ మ్రాను మీద మరణించి తిరిగి లేచారని ప్రతి ఒక్కరూ నమ్మగలిగినట్లు, విశ్వాసముంచగలిగినట్లు అట్టి ధన్యకరమైన జీవితాలు మాకందరికీ ప్రసాదించి మీరే బలపరచమని ప్రార్థన అవసరం కోరిన వారందరి జీవితాల్లో నూతనమైన కార్యాలను చేసి మీరే విమోచన, విడుదలను, స్వస్థతను, ఆశీర్వాదమును కలగచేసి నిండారుగా దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమేన్.